ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం. కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ కమిటీ సమావేశాల్లో పాల్గొనేందుకు ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు సీఎం రేవంత్‌రెడ్డి ఢిల్లీకి బయలుదేరి వెళ్లనున్నారు. ఏఐసీసీ కార్యాలయంలో జరిగే సీడబ్ల్యూసీ భేటీలో ఇటీవల జరిగిన ఐదు రాష్ట్రాల్లో ఎన్నికలపైన సమీక్ష, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో భాగస్వామ్య పక్షాల మధ్య సీట్ల సర్దుబాటు, ప్రచార వ్యూహంపైన ప్రధానంగా చర్చించనున్నారు. అయితే ఐదు రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగా తెలంగాణలో మాత్రమే కాంగ్రెస్ ఘన విజయం సాధించింది. దీంతో తెలంగాణ విజయంపై లోతైన చర్చ జరిగే అవకాశమూ ఉంది. ఇక అలాగే లోక్‌సభ ఎన్నికల్లో భాగస్వామ్య పక్షాల మధ్య సీట్ల సర్దుబాటుకు సంబంధించి చర్చ జరగనున్న నేపథ్యంలో తెలంగాణలోని పదిహేడు స్థానాల్లోనూ కాంగ్రెస్ పార్టీనే పోటీ చేస్తుందా లేక ఇండియా కూటమిలో ఉన్న వామపక్షాలకు ఏమైనా సీట్ల కేటాయించాల్సి వస్తుందా అనే దానిపైన కొంతమేర స్పష్టత వచ్చే అవకాశం ఉన్నట్లు చెబుతున్నారు. రేవంత్‌రెడ్డితో పాటు పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్‌రావ్ ఠాక్రే, మంత్రి దామోదర రాజనరసింహ, ఏఐసీసీ కార్యదర్శి వంశీచంద్‌రెడ్డిలు సీడబ్ల్యూసీ భేటీలో పాల్గొననున్నారు.